ओं गंगड़पते नम श्रीमात्रेन्म ऐं सरस्वत नम देवी सर्वभूतेषु मतृपेण संस्थिता नमस्त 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 नमो नम क्ल्ाय गोविंदय गोपीजनबल्बाए परब्रह्मणे परज्योतिषे नमो नम श्रीकृष्णपरमात्में नमो नम ओं नमो भगवते मेधादक्षिणाभक् मह्यम मेध प्रयच्छस्व क्रीं क्रीं महाकालिकाय नमो नम श्रीराम जय राम जय जय राम राय नमोम ओं नमो भगवते अरुणाचलेश्वराय नम ओं शरवण भवाय नम యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా రాహుగీతలు యొక్క ప్రభావం అంతా కూడా కాలసర్ప దోషాలు మేషాది రాశుల వాళ్ళకి జన్మలగ్న మాత్ జన్మజాతకం ప్రకారంగా ఏ రకంగా వర్తిస్తాయి అందుకు కాలసర్ప దోషాలు అనేది అందరు కూడా చెప్తూ ఉంటారు ప్రధానంగా జన్మజాతకంలో సంతానం అనేది ఆలస్యమైనప్పుడు కానీ వివాహం ఆలస్యమైనప్పుడు కానీ పితృదోషాలు ఉన్నప్పుడైనా కానీ ప్రధానంగా ఆర్థికంగా ప్రతినిత్యం కూడా ఆర్థికంగా అనుకున్న స్థాయితో ఎదుగుదల లేకపోవడం కానీ అనేది ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కరెక్ట్ టైంలో లేకపోవడం కానీ బిజినెస్లో లాస్ రావడం కానీ బిజినెస్లో అంతా కూడా ప్రాఫిట్స్ లేకుండా మీరంతా కూడా డౌన్ చేయడం కానీ ఇదంతా కూడా కొన్ని కాలసర దోషానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకం వశాత్తు లగ్నాన్ని ప్రధానంగా చూసుకొని జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల జ్యోతిష్య జ్యోతిషంలో అంతా కూడా పరిష్కారం చూడటానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తనాడి ప్రకారంగా అయినా కానీ ఈ యొక్క గోచారీత్యా జాతకరీత్యా కానీ ప్రధానంగా మీకు జన్మజాతకంలో ఉండే గ్రహాల యొక్క ప్రభావమే ప్రధానంగా ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా చూసుకుంటే లగ్నము పంచమ స్థానము చతుర్థ స్థానము మరియు సప్తమ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము ద్వాదశ స్థానంలో అంటే ద్వాదశ స్థానం ద్వాదశ స్థానం అనేది మన వ్యయస్థానం అంటారు ఈ స్థానంలో కనుక రాహు గెలుతులంతా కూడా సమసప్తకాల్లో ఉంటారు ఎప్పుడైనా కానీ అపసభ్య దిశలో వాళ్ళంతా కూడా భ్రమణం అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహుగీతలంతా కూడా ఛాయా గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది సర్పజాతికి చెందిన గ్రహాలుగా సింహికా గర్భ సంభూతులుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాహుగీతలంతా కూడా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించడానికి కర్మ కర్మఫలతాన్ని అంతా కూడా అనుభవించే విధానికి చేయడానికి ఈ యొక్క కర్మఫలదాతలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రోగకారకులుగా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున వివిధ జాతకంలో ఉంటే ఈ యొక్క ప్రతి ఒక్క నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అంతా కూడా స్తంభంలో ఉంటాయి కనుక లగ్నం నుంచి అయినా చూసుకోవచ్చు రాశి నుంచి అయినా చూసుకోవచ్చు ఎక్కువ గ్రహాలన్నీ రాహు కే రాహుకేతుల యొక్క మధ్యలోనే ఉంటాయి కనుక ప్రధానంగా ఈ స్థానాల్లో కనుక ఉంటే రాహుకేతు మధ్యలో ఎక్కువ గ్రహాలన్నీ కూడా మధ్యలోనే ఉంటాయి స్థిరంగా ఉంటాయి దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రథమంగా అయితే పంచమ స్థానంలో రాహు ఉండి అంగారకుడు ఉండి లగ్నవశాత్గా ఉండి మళ్ళీ సమసప్తకాలలో అంతా కూడా రాహుకేతులు అంతా కూడా స్థిరంగా ఉంటారు కావున దాన్ని కూడా ఏంటంటే కొన్ని రకాలుగా కాలసర్పదోషాలనేది వర్తిస్తాయని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ఆ జాతకం చూస్తేనే కాకుండా కొన్ని ప్రశ్నలు అనేది యజమాని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది అంటే మీ పూర్వీకులు ఎవరైనా కానీ పొరపాటున పూర్వీకులు అందరూ కూడా వ్యవసాయం చేసేవాళ్ళుగా ఉంటారు వ్యవసాయంలో చేసేటప్పుడు అనుకోకుండా సర్పానికి ఏమైనా హాని చేయడం కానీ అనుకోకుండా సర్పం ఇంట్లోకి వచ్చిందంటే దాన్ని ఊరు బయట తీసుకెళ్ళి చంపడం అనేది చేస్తూ ఉంటారు అంటే దోషం అనేది సర్పదోషం అనేది వర్తిస్తూ ఉంటుంది అక్కడ తెలిసే తెలియకుండా అంటే ఆపద్ధర్మానికి మన ప్రాణాలను రక్షించుకోవడానికి కొంతమంది ఈ రకంగా చేస్తూ ఉంటారు అంటే సర్పజాతికి చెందిన అంటే దేవత సర్పాన్ని కనుక హాని చేస్తే దాని దోషం అనేది సర్పశాపం అనేది వర్తిస్తుంది కానీ ఇంట్లో పుట్ట ఉండడం కొంతమందికి ఇంట్లో వాల్మికం అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఇంట్లో పుట్టలు ఉంటాయి కొంతమందికి మీ యొక్క పొలంలో అంతా కూడా పుట్టలు వెలసడి ఉండడం దాంట్లో అంతా కూడా సర్పాలు నివాసంగా ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి ఈ యొక్క పొలాల దగ్గర అంతా కూడా బావిల దగ్గర అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా ఈ పుట్టలు అనేది ఉండడం జరుగుతుంది అనుకోకుండా మీరంతా కూడా దానికి హాని చేసి ఉంటే కనుక ఈవనిది మీరు ప్రయాణం చేసేటప్పుడు అనుకోకుండా సర్పానికిరహాని చేసి ఉంటే కనుక సర్పశాపం అనేది వర్తించడం కానీ దీనివల్ల ఏమవుతుందంటే ప్రధానంగా చూసుకుంటే సంతానం ఆలస్యం అవ్వడం కానీ వివాహం ఆలస్యం అవ్వడం కానీ కొన్ని రోగకారకత్వాలు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రాహు కానీ అంగారకుడు కేతు కానీ పంచమ స్థానంలో కానీ నవమ స్థానంలో ఉంటే కనుక దీనికి ప్రధానంగా చూసుకుంటే సంతాన దోషం అని చెప్పేసి అంటారు ఈ వంధ్యా దోషాలని చెప్పేసి అంటారు కాక వంద్య వంద్యా దోషాలు అంటారు అంటే గర్భస్థ దోషాలు అని చెప్పేసి అంటారు దీని యొక్క దోషాలంతా కూడా దోషాలకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే హార్ హార్మోనల్ డిసార్డర్ కానీ ఈ యొక్క పీసీఓసి ప్రాబ్లమ్స్ కానీ పీసీఓస్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటిది అనేది గర్భదోష గర్భదోష కారకత్వాలుగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క ఈ యొక్క అంటే స్త్రీలకైతే ఈ రక ఏ రకంగా ఉండొచ్చు పురుషులకైతే కనుక సంతానం ఎంత ప్రయత్నం చేసినా ఆలస్యం అవుతూ ఉండడం వాళ్ళకి ఈ యొక్క వివాహం చేసుకునే ఆలోచన లేకుండా ఉండడం వివాహం అనేది వైరగ్య భావాలుగా ఎక్కువ ఉండడం వివాహం అనేది దూరంగా ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం అంటే ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ కొన్ని జన్మ జన్మజాతకం వశాత్తు ముప్పై దాటిన తర్వాత కళ్యాణ యోగం ఉంటుందని చెప్పేసి ముందుగానే రాసి ఉంటుంది కొన్ని నక్షత్రాల వాళ్ళకి అదే కాకుండా జాతక ఇచ్చే ఉండే గ్రహ గ్రహ దోషము గ్రహ కారకత్వాలు సర్పదోషం కావచ్చు పితృశాపం కావచ్చు స్త్రీ శాపం కావచ్చు ఇవన్నీ కూడా కారకత్వాలు అవుతూ ఉంటాయి దానికి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే సర్పదోషానికి పరిహారం ఏం చేయాలి దానికి అంతా కూడా నివారణ ఏం చేసుకోవాలి అనేది మేషాది ద్వాదశాసు వాళ్ళు వర్షాలు మీ లగ్నానికి కేంద్రంగా తీసుకుంటే మేషరాశి వాళ్ళు అనుకుంటే మేష లగ్నం అని చెప్పేసి చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక మీ లగ్నాన్ని చూసుకోండి లేదంటే కనుక మీ రాశిని చూసుకొని దాన్ని లగ్నంగా చేసుకొని జన్మజాతకం అంతా కూడా మీ దగ్గర ఉంటే కనుక మీరు జ్యోతిష పండితులతోటి మీ యొక్క బృహత్ పురోహితుడితో అంతా కూడా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నాగేంద్ర స్వామి ప్రతిష్ఠా ఆచరించాలి ప్రధానంగా అయినా సర్పాలు ఏంటిదంటే అనంతశేష కాల సర్పదోషము ప్రధానంగా పద్మకాల సర్పదోషాలు కర్కోటక కాల సర్పదోషాలు కులింగ కాల సర్పదోషాలు కాలేంది కాల సర్పదోషాలు తర్వాత ధనుంజయ కాల సర్పదోషాలు దంతరాష్ట్ర కాల సర్పదోషాలు ఈ యొక్క దోషాలు అనేది ప్రధానంగా చెప్పడం జరుగుతుంది వాసుకి తక్షక కాల సర్పదోషాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దీనివల్ల ఏమవుతుందంటే సర్మ చర్మ సంబంధమైన ఆరోగ్య బిందులు కానీ ప్రధానంగా గుప్త సంబంధమైన రోగాలు రావడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం కానీ నిమోనియా లాంటిది ఎక్కువ రావడం కానీ ఉబ్బరం ఎక్కువగా ఉండడం ఉబ్బసం ఉండడం ఆయాసం ఉండడం ఇవన్నీ కూడా కారణమవుతుంది అంటే చిచ్చు చాంచల్యం అనేది ఉంటుంది కొంతమందికి ఏంటంటే కొంచెం డిసార్డర్లుగా ఉంటారు మైండ్ మైండ్ ఎదుర్కోపోవడం కానీ డిసార్డర్ అనేది ఉంటుందన్నమాట మెంటలీ డిసార్డర్లుగా ఉంటారు ఇట్లాంటి కారకత్వాలను రాహుకేత ప్రభావం వల్ల ఉంటూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క రోగ కారకత్వాల నుంచి బయటపడడానికైనా కానీ జాతకరీత్యా యొక్క గ్రహ ప్రభావం ఏ రకంగా ఉంటుంది రాహుకి ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి ఏం పరిష్కారం ఆచరించారో వివరంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కుక్కి పుణ్యక్షేత్రం దగ్గర కుక్షి అంటారు కర్ణాటక ప్రాంతంలో అంతా కూడా మనకి కుక్కి పుణ్యక్షేత్రం అంతా కూడా వాసికి పుణ్యక్షేత్రం అంటారు స్వామి యొక్క వెలిసిందారు సర్పరూపంలో అంతకాడంతా అంతా కూడా అక్కడ సర్ప సంస్కార పూజ అనేది ఆచరిస్తూ ఉంటారు తర్వాత వివాహం కోసమైనా కానీ సంతానం కోసమైనా కానీ ఆలస్య కళ్యాణాలు అవుతున్నా కానీ ఈ సర్ప సంస్కార పూజ చేయడం తర్వాత సర్పశాంతి బలి విధానం అనేది చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ విలా విధానం ఏంటిదంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా కారకత్వాలు అవుతుంటాయి ప్రధానంగా రాహుకేతు నక్షత్రాలంతా కూడా చూసుకుంటే అశ్విని మకా మూల తర్వాత ఈ యొక్క ఆశ్లేష యొక్క పుబ్బ ప్రధానంగా చూసుకుంటే కొన్ని నక్షత్రాలు ప్రధానంగా చూసుకుంటే పూర్వభాద్ర నక్షత్రం కానీ ఈ యొక్క నక్షత్రాలంతా కూడా కారణమవుతుంటే స్వాతి తర్వాత శతబిషం ఈ యొక్క నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందిన నక్షత్రాలు కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానమైన దోషాలంతా కూడా ఈ నక్షత్రాలకి ప్రధానంగా ఉంటాయి ఈ నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందినవి కావున ఈ నక్షత్రాలకి జప హోమాది కార్యక్రమాలతో పాటు నక్షత్ర బలి చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం అనేది ప్రధానంగా మూల నక్షత్రం అనేది ప్రధానంగా మకా నక్షత్రం అనేది ప్రధానంగా సర్పదోషనికి కారణమవుతుంది ఇది ఒకటే కాకుండా వివిధ నక్షత్రాలకి జన్మజాతకం వశాత్ అంతా కూడా వాళ్ళ యొక్క గ్రహస్థితి దీని ప్రకారంగా చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలం అనేది ప్రధానంగా చేయించుకుంటుంది ప్రధానంగా ఈ దోష నివారణకి ఈ సర్ప సంస్కారమే పూజమే కాకుండా దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ నక్షత్ర ప్రాంతంలో అయినా కానీ నదీ ప్రవాహ ప్రాంతంలో అయినా కానీ సర్ప ప్రతిష్ట నాగులని అంతా కూడా సర్పజాతికి చెందిన జోడు నాగులని అంతా కూడా ప్రతిష్ఠ చేయడం రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ప్రతిష్ఠ చేయడం వల్ల దానికి ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఈ యొక్క చిమిలిని నివేదన చేయడం వల్ల నువ్వులు ఉండని కూడా నివేదన చేయడం వల్ల సర్పదోష నివారణ కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల సర్పశాపం నుంచి విముక్తి కలిగి శీఘ్ర సంతాన యోగం శీక్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇచ్చ సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకున్న వాళ్ళకి ఎటువంటి దోషాలున్నా కానీ పోతాయన్నమాట ప్రధానంగా ఈ యొక్క మానసదేవి చరిత్రను ఆరాధన చేసుకోవడం తర్వాత జగత్కారు ఒక చరిత్రను ఆరాధన చేసుకోవడం ప్రధానంగా అస్థిక మహాముని యొక్క చరిత్రని యొక్క ప్రవచనంలాగా వింటుండడం వల్ల సర్పదోషిని వారణ కలుగుతుంది ఓం అస్తిక మహాముని దేవతాయి నమో నమ ఈ నామాన్ని జపాన్ని ఆచరించండి మరి మానసదేవి ఆరాధన చేయడం వల్ల సర్పదోషిని నివారణ కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల మీకంతా కూడా సర్పశాపం నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ స్వామి వారిని గరుక్మంత్రిని చేయడం వల్ల సర్పశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ ఒక గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉన్నది జన్మజాతకం చూసుకొని చెప్పాల్సి ఉంటుంది మేమంతా కూడా లగ్నవ శాతం ఈ స్థానంలో కనుక గ్రహస్థితి ఉంటే కనుక దీనికి దోషం కారణం అవుతుంది దీనికి పరిష్కారం చేయడం జరుగుతుందని పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకాన్ని అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు వాట్సప్ చేస్తే కనుక మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయి ఎటువంటి సర్పశాపాలు ఉన్నాయి సర్ప దోషాలు ఉన్నాయి దానికంతా కూడా ప్రశ్నారూఢ ప్రకారంగా ప్రశ్న వేసి మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిష్యం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మనోవాంఛలంతా కూడా తీరడానికి అఖండ ఐశ్వర్యము సత్సంతాన యోగం పుత్రపౌత్రాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృచ్చిక రాశి జాతుకులకి మీ జన్మజాతకం తెలిసి ఉంటే కనుక జన్మజాతకాన్ని చూసుకోండి లగ్న చక్రం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి వరి లగ్న జాతకులకి ప్రధానంగా లగ్నవశాత్తు మీకంతా కూడా ఈ యొక్క దోషం ఉందా లేదా ఎటువంటి కాలసర్పదోషం ఉంది ఎట్లా ఏ రకంగా వర్తించింది అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేసుకొని నిరూపణ చేసుకొని విశ్లేషణ చేసుకోవడం వల్ల తగ్గు పరిష్కారం జరుగుతుంది ప్రధానంగా లగ్నము ద్వితీయ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానము అష్టమస్థానం అంతా కూడా కేంద్రంగా సర్పదోషానికి కారణమవుతుంది అష్టమస్థానం ఆయువ స్థానము నవమ స్థానం పితృదోషానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే దశమ స్థానం వృత్తి దోషానికి కారణమవుతుంది కీర్తిభంగంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్వాదశ స్థానం అంటే పన్నెండవ స్థానం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా అంతా కూడా శ్రమాధికంగా ఉంటుంది లాభాలు భరించకపోవడం నష్టాలు ఎక్కువ అవుతుండడం ఏం ఖర్చులు ఎక్కువ అవుతుండడం ప్రధానంగా సంతానం అంతా కూడా ఆలస్యం అవుతుండడం ప్రధానంగా ఎంత శ్రమించినా కానీ శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం అనేది కాలసర్పదోషానికి కారణమవుతుంది సంతాన దోషం ఆలస్య సంతానం కలగడం కానీ శీఘ్ర కళ్యాణ యోగం కలగకుండా ప్రధానంగా ఆలస్య కళ్యాణం ప్రధానంగా చూసుకుంటే ముప్పై దాటిన తర్వాత కానీ నలభై దాటిన తర్వాత కానీ వివాహ యోగం కలగడం కానీ సర్పదోషానికి కారణమవుతుంది దీనికంతా కూడా వంశాభివృద్ధికి అంతా కూడా ఆటంకం కలుగుతూ ఉంటుంది పూర్వీకులు యొక్క శాపం కలగడం కానీ పూర్వ జన్మంలో చేసుకున్న కర్మ ఫలితాన్ని ఇప్పుడంతా కూడా అనుభవించే విధంగా చేయడం కానీ జరుగుతూ ఉంటుంది దీని నుంచి బయటపడడానికి నాగేంద్ర స్వామికి ప్రతిష్ట ఆచరించాలి కుక్కి పుణ్యక్షేత్రంలో అంతా కూడా సర్ప సంస్కార పూజ చేస్తూ ఉంటారు విశేషంగా ఎవరైతే కొక్కి పుణ్యక్షేత్రంలో సర్ప సంస్కార పూజ చేసుకుంటూ ఉంటారో మీకు శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అది చేసిన తర్వాత నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేయించుకోవాలి తద్వారా జన్మజాతకంలో గురుబలం ఉన్నప్పుడు మీకంతా కూడా శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి మంచి సంబంధం అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది తరచుగా పది మంగళవారాల దాకా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర స్కందోత్పత్తి మరియు జగత్కారు యొక్క చరిత్ర మానసాదేవి చరిత్ర పారాయణం చేసుకోవడం అస్తిక మహామని యొక్క చరిత్రని పారాయణ చేసుకోవడం జనమే చేయడం తాకు కూడా సర్పయాగం చేశారు కదా ఆ చరిత్ర చేసుకోవడం వల్ల అస్తిక మహామని నామస్మరణ చేయడం మాత్రం చేతిని మీకు అంతా కూడా కాల దోషం నుంచి వేటపడ్డానికి ఆస్కారం ఉంటుంది నక్షత్ర బలి నాగబలి తర్వాత ఆచరించాలి ప్రతినితం కూడా హోమాది కార్యక్రమాలు చేసుకున్నప్పుడు నక్షత్ర బలి నాగబలి చేయించడం వల్ల సర్పశాంతి కలుగుతుంది ఏ పూర్వ జన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎవరైనా సర్పానికి హాని ఉంటే కనుక ఆ దోష పరిహారం కలిగి మీకంతా కూడా సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి వంశాభివృద్ధి కలగడానికి ఎవరైతే విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విదేశంలో స్థిరత్వం కలగడం కానీ అష్టేశ్వర యోగం వ్యాపారం అభివృద్ధి కోసం అనే ధనయోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధించడానికి కానీ అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి అనే ఆసారం ఉంటుంది దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించడం కూడా పట్టణం చేసుకోండి కాలసర్ప దోషం నుంచి పెట్టుబడడానికి ఆస్కారం ఉంటుంది చెప్పిన పరిష్కారం చేసుకుంటే గనుక మంచి ఫలితాలు పొందుతారు